హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ ఏంటంటే మటన్ కర్రీ. మటన్ కర్రీని ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీని తయారీ విధానం చూసేద్దాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను, అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. దీనిని చిన్న పీసెస్గా కట్ చేసుకొని శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. స్పైసీగా కావాలనుకునే వాళ్ళు రెండు స్పూన్లు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే మూడు స్పూన్ల పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుందాం. ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం లేదండి, తర్వాత వేస్తాను. దీన్ని పది నిమిషాలు కలిపి పక్కన పెట్టుకోవాలి. నాలుగు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలా బారుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. కుక్కర్ గిన్నె తీసుకొని అందులో రెండు గిన్నెలు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకోవాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులో సగం ఆనియన్స్ బౌల్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కలిపి ఉంచుకున్న మటన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో ఉండే వాటర్ పోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఈలోపు మనం మిక్సీ జార్ తీసుకొని అందులో పక్కన పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని ఇందులో వేసుకోవాలి. అలాగే కొంచెం కాజు కూడా వేసుకోవాలి. జీడిపప్పు వేసుకుంటే మటన్ గ్రేవీ చాలా టేస్ట్ వస్తుందండి. కాజు లేకపోతే గసగసాలైనా నానబెట్టుకొని వేసుకోవచ్చు. రెండు టమాటాలు కూడా కట్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మటన్ని ఐదు నిమిషాలు ఉడికించుకుంటే ఇందులో ఉండే వాటర్ అంతా పోతుందండి. అప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. దీనిని కూడా ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాలు ఫ్రై అయ్యాక ఇందులో మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. గ్రేవీ ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు వాటర్ ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని హాఫ్ అన్ అవర్ వరకు కుక్ చేసుకోవాలండి. కుక్కర్లో అయితే నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మటను మనకి మెత్తగా ఉడుకుతుంది. మటన్ కర్రీ ఉడికితే ఆయిల్ ఇలా కర్రీలో నుంచి సపరేట్ అయిపోతుందండి. అప్పుడే మనకి కర్రీ ఉడికినట్టు.
ఇప్పుడు టేస్ట్ చూసి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలండి. నాకైతే సాల్ట్ సరిపోలేదు, కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం మటన్ మసాలా కూడా వేసుకోవాలి. ఇంట్లో తయారు చేసింది అయితే చాలా బాగుంటుందండి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చపాతీలోకైనా బగారా రైస్లోకైనా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.